అందరికీ నమస్తే అండి. ఏది నిజమో ఏది అబద్ధమో, ఏది వార్తో ఏది కల్పితమో, ఏది జరిగిందో ఏది జరగలేదో ఇదంతా చెప్పాల్సిన బాధ్యత కొంచెం లేట్ అయినా సరే స్పష్టంగా ఖచ్చితంగా నిజం చెప్పాల్సిన బాధ్యత మీడియాది. కానీ సెన్సేషన్ కోసమో, అందరికంటే ముందు మేమే చెప్పాలనే కక్కుర్తి కోసమో, బ్రేకింగ్ ఇచ్చేయాలనే ఈ తపనో తాపత్రయమో ఆపుకోలేరు అంటారు కదా కొంతమందికి. సో అదేదో ఎక్కువైపోతుందేమో ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియాలకి. వంశీ అరెస్ట్ అవ్వకపోయినప్పటికీ వల్లభనేని వంశీ అరెస్ట్ అని రాసి పడేశారు. Vallabhaneni Vamsi arrest main stream మీడియాలో దాదాపు అన్నిట్లో అదే వచ్చింది, వల్లభనేని వంశీ అరెస్టు, వల్లభనేని వంశీ అరెస్టు అని. కానీ వల్లభనేని వంశీ గారు అరెస్ట్ అవ్వలేదు. అతని అనుచరుడు యూసఫ్ పఠాన్ అనే వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. వల్లభనేని వంశీ గారి ప్రధాన అనుచరుడు యూసఫ్ పఠాన్ని పోలీసులు ఈరోజు అదుపులోకి తీసుకున్నారు. Gannavaram నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని తగలపెట్టిన కేసులో వల్లభనేని వంశీ గారు ఏ సెవెంటీ వన్గా ఉన్నారు. అంటే ఆయనకంటే ముందు డెబ్భై మంది ముద్దాయిలు ఉన్నారు. అందులోకి వంశీ గారు లోకల్లో లేరంట, దొరకట్లేదు. ఈ కేసు ఇంత సీరియస్గా ఉన్నప్పుడు, పోలీసులు ఎంత సీరియస్గా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు హైదరాబాద్ నుంచి Gannavaram వస్తున్న వంశీని మధ్యలోనే అదుపులోకి తీసుకున్న పోలీసులు, అదుపులోకి తీసుకుని Gannavaram ఆ Gannavaram లో వంశీ గారి ఇంటి వద్దే అదుపులోకి తీసుకుని స్టేషన్కి తరలిస్తున్న పోలీసులు అని రాస్తున్నారు. అసలు వంశీ హైదరాబాద్ నుంచి Gannavaram రావడం కాదు, ఆయన Gannavaram ఇంటికి రావడం కాదు, ఆయన ఎక్కడెక్కడో అందుబాటులో లేడు, లోకల్లో లేడు, యూఎస్లో ఉన్నాడనేది ప్రాథమికంగా సమాచారం. ఆయన అమెరికా వెళ్ళిపోయాడనేది పోలీసులు గుర్తించారు. సో కానీ అతను అరెస్టు, అతను అరెస్టు, అతను అరెస్ట్ అని రాస్తున్నారనమాట. ఈవెన్ ఎన్టీవీలో అదే వచ్చింది, ఏబిఎన్లో అదే వచ్చింది, ఇతర మెయిన్ స్ట్రీమ్ మీడియాలో చాలా వాటిలో అదే వస్తుంది. ఒక్క ఈనాడులో మాత్రమే అమెరికాకు వెళ్ళిపోయిన వల్లభనేని వంశీ అని వచ్చింది. సో నేను ఇది అది అన్నీ చూసి కన్ఫ్యూజ్ అయ్యా, ఇంతకీ ఏది నిజం ఏది నిజం నాకు వీడియో చేయడానికి. అందుకే నేను ఒక గంట టైం తీసుకొని వీడియో చేయడానికి అదే కారణం. ఈ బ్రేకింగ్ న్యూస్ గంట నుంచి వస్తుంది, కానీ ఏది నిజం అనేది నేను తెలుసుకోవడానికి Gannavaram నియోజకవర్గంలో మనకు తెలిసిన వాళ్ళని కొంతమందిని అడిగా, అసలు ఏది వాస్తవం, అరెస్ట్ చేశారా లేదా, ఎందుకు ఈ మీడియా ఇంత హడావిడి చేస్తుంది అని లోకల్లో మనల్ని కనుక్కున్నా. కనుక్కుంటే వాళ్ళు చాలా స్పష్టంగా పోలీస్ స్టేషన్కి పంపించాం, వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు అసలు అరెస్ట్ అనేది జరగలేదు, పోలీస్ స్టేషన్ దగ్గర హడావిడి లేదు, ఆ మీడియాలో చూపిస్తున్న క్లిప్పింగ్స్ అన్నీ పాత క్లిప్పింగ్స్ అనేది చెప్తున్నారనమాట. సో మీడియా కొంచెం కొన్ని కొన్ని ఆపుకుంటే మంచిది. ఈ సెన్సేషన్ కోసము ఎక్కువ విపరీతంగా వ్యూస్ వస్తాయని ఈ కల్పితాలు అబద్ధాలు ఇంకా ఎంతకాలం ప్రచారం చేస్తారు? జనం ఆల్రెడీ మీడియాని తిట్టుకుంటున్నారు, జర్నలిస్టులను తిట్టుకుంటున్నారు. సో ఆ పరిస్థితి నుంచి బయటకు రావాలి, ఎంతో కొంత నమ్మకం గెలుచుకోవాలి. ఏ మీడియా అయినా సరే, ఆ పార్టీ మీడియా అయినా, ఈ పార్టీ మీడియా అయినా, ఆ కులం మీడియా అయినా, ఈ కులం మీడియా అయినా, ఏ పార్టీ మీడియా ఎవరిదైనా సరే అంటే నిజమో కాదో, కల్పితమో ఊహో, అసలు జరిగిందో లేదో కన్ఫర్మ్ చేసుకోకుండా ఎట్లా ఇస్తారు బ్రేకింగ్? అది ఇక్కడ సమస్య. సో ఒకటికి రెండు సార్లు కన్ఫర్మ్ చేసుకొని ఇస్తే మంచిది. నాకు తెలిసినంత వరకు వంశీ గారు అరెస్ట్ జరగలేదు, ఇప్పుడప్పుడు జరిగే అవకాశం లేదు. ఆయన ఏ సెవెంటీ వన్గా ఉన్నారు. ఇంకో ఫైనల్ ట్విస్ట్ ఇంకొకటి చెప్తా. ఒకవేళ ఆయన అరెస్ట్ జరిగినా, ఇప్పుడు కాదు వచ్చే నెలలోనో ఆ తర్వాత నెలలోనో రేపో ఎల్లుండో నిజంగా వంశీ అరెస్ట్ జరిగినా ఇమీడియట్గా నోటీసులు ఇచ్చి వదిలేస్తారు. ఎందుకంటే ఏమండి, హత్యాయత్నం కేసులో త్రీ జీరో సెవెన్ కేసులో ఏ థర్టీ సెవెన్గా అరెస్ట్ అయిన చెవిరెడ్డి మోహిత్ రెడ్డినే పోలీసులు ఇమీడియట్గా వదిలేసినప్పుడు, ఈ కేసులో కార్యాలయాన్ని తగలబెట్టినప్పుడు వంశీ గారు లోకల్లో లేరు. ఆయన జస్ట్ ఆయన ప్రోద్బలంతో తగలబెట్టారని మాత్రమే కేసు. కాబట్టి ఈయనకు నోటీసులు ఇవ్వకుండా వదిలేస్తారు కదా, నోటీసులు ఇచ్చి వదిలేస్తారు. సో అదే జరుగుద్ది, అంతకుమించి ఏమీ జరగదు. ఇవేమో నాన్ బెయిలబుల్ సెక్షన్లో పెద్ద పెద్ద సెక్షన్లో పెట్టారని మనం పెడతారు, సీరియస్ కేసు అవుద్దని మనమైతే అనుకోలేం. సో వంశీ గారు అరెస్ట్ జరగలేదు, జరిగినా అది సీరియస్ కేసు కాదు, అది మనం లైట్ తీసుకోవడం బెటర్. Thank you.